మా ప్రియతమ నాయకుడు దెందులూరు మాజీ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి జన్మదిన వేడుకలు మరి ఎన్నెన్నో జరుపుకోవాలని, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మా నాయకుడిగా గెలవాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ Pasupuleti N S K Naidu, T D P young professions A P and T N S F నాయకుడు. మిత్రులకు, అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు, మీ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని, సకల శుభాలతో ఉండాలని కోరుకుంటూ మీ కొంపెల్ల కృష్ణమాచార్యులు తాయారు, కోఆప్షన్ సభ్యులు, ఏలూరు నగరపాలక సంస్థ.
చీరాల మండలం వాడరేవులో కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాల పర్యటించారు. ముందుగా ఆయన సముద్ర తీరాన్ని, మత్స్యకారుల స్థితిగతులను పరిశీలించారు. మత్స్యకారుల కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సాగర పరిశ్రమ కార్యక్రమంలో పాల్గొని మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మత్స్యకారుల కోసం మోదీ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల గురించి వారికి తెలియజేశారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కరణం బలరామకృష్ణమూర్తి, రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి కేంద్ర ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా, అదేవిధంగా.
के लिए मछुआरे भाई अपनी समस्याओं को लेकर बताने के लिए, अपना विषय रखने के लिए हमसे रूबरू होकर जिस प्रकार से वो बता रहे हैं, इससे हमें पता चलता है कि फिशरीज सेक्टर में कितना उत्साह है।
నాకు మీ అందరితో
प्रमुखतया आपको डीजल में सब्सिडी चाहिए, इसका मतलब होता है सालाना एक सौ बीस रुपया, तो डबल हो जाता है, एक साल में ही डबल हो जाता है। इसके चक्कर में जो चला जाता है वो कभी बाहर नहीं निकल सकता।
ఇప్పుడు ప్రైవేట్గా పది రూపాయలు
तो अभी इसको और आगे बढ़ाने की जो आपकी डिमांड है उसके पर भी हम गौर करेंगे।
ఇప్పుడు
మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు ఉండాలని కోరుకుంటూ మీ నగిరెడ్డి కాశీ నరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు.